ఆధునిక రక్షణ ఆయుధాలను అభివృద్ధి చేయడంలో భారతదేశం ఎంతో పురోగతిని సాధించింది. తక్కువ ఖర్చుతో ప్రమాదకరమైన క్షిపణులను రూపొందించి భారత శాస్త్రవేత్తలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. మన దేశం కేవలం బాలిస్టిక్ మరియు క్రూయిజ్ క్షిపణులను మాత్రమే తయారు చేయడం కాకుండా లేజర్ ఆయుధాలపై పనిచేయడం మొదలుపెట్టింది. ఇటీవలి నివేదికల ప్రకారం భారతదేశం స్వదేశీ లేజర్ ఆయుధాలను విజయవంతంగా అభివృద్ధి చేస్తూ ఉంది. అలాగే దుర్గా టూ అనే స్వదేశీ లేజర్ రక్షణ వ్యవస్థను మన దేశం ఇప్పటికే తయారు చేసింది. ఈ దుర్గా టూ స్వదేశీ లేజర్ ఆయుధం ఏదైనా బాలిస్టిక్ లేదా క్రూయిజ్ క్షిపణిని ఒక్క షాట్తో నాశనం చేయగలదు. భారత్ యొక్క దుర్గా టూ లేజర్ ఆయుధాన్ని ఇజ్రాయెల్ వంటి దేశాలు ప్రశంసిస్తున్నాయి. అంటే ఈ లేజర్ ఆయుధం బలం ఎలాంటిదో మీరే అంచనా వేయొచ్చు. ఇలాంటి ప్రమాదకరమైన ఆయుధాలను అమెరికా, బ్రిటన్ వంటి దేశాలే కాకుండా భారత్ కూడా తయారు చేయగలదని ఇజ్రాయెల్ చెప్పడం ప్రారంభించింది. ముఖ్యంగా చెప్పాలంటే భారతదేశం స్వదేశీ రక్షణ ఆయుధాల ఉత్పత్తి పరంగా రోజురోజుకు అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా రక్షణ ఆయుధాలను ఎగుమతి చేయడానికి ఒప్పందాలను ఖరారు చేసుకునే దేశాలలో భారతదేశం కూడా చేరింది. అయితే ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి లేజర్ టెక్నాలజీపై పనిచేసే ఏ ఆయుధము భారతదేశం దగ్గర లేదు. ఈ యుద్ధం మొదలైనప్పటి నుంచి లేజర్ రక్షణ వ్యవస్థ గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే లేజర్ రక్షణ వ్యవస్థ అనేది ఇరాన్ నుండి ఇజ్రాయెల్కు వచ్చే తొంభై తొమ్మిది శాతం బాలిస్టిక్ మరియు క్రూయిజ్ క్షిపణులను గాల్లోనే నాశనం చేసింది. మరే ఇతర వైమానిక రక్షణ వ్యవస్థ తొంభై తొమ్మిది శాతం బాలిస్టిక్ మరియు క్రూయిజ్ క్షిపణులను నాశనం చేయలేదు. చైనా యొక్క వైమానిక రక్షణ వ్యవస్థ కూడా భారతదేశం యొక్క బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణిని నాశనం చేయలేదు. అందువల్ల ఇజ్రాయెల్ యొక్క లేజర్ రక్షణ వ్యవస్థ గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఏ ఏ దేశాలు గాల్లో ఉన్న బాలిస్టిక్ క్షిపణిని నాశనం చేయగల లేజర్ ఆయుధాలను కలిగి ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇజ్రాయెల్ తర్వాత యూకే, అమెరికా లేజర్ రక్షణ వ్యవస్థ ఆయుధాలను కలిగి ఉన్నాయి. లేజర్ డిఫెన్స్ సిస్టమ్ కోసం గత రెండు సంవత్సరాలుగా భారత డిఆర్డీఓ లేజర్ ఆయుధాలను అభివృద్ధి చేయడానికి పనిచేసింది. ప్రస్తుతానికి డిఆర్డీఓ దుర్గా టూ లేజర్ రక్షణ వ్యవస్థను పూర్తిగా సిద్ధం చేసింది. ఫ్రెండ్స్, భారతదేశంలో అభివృద్ధి చేస్తున్న స్వదేశీ దుర్గా టూ లేజర్ రక్షణ వ్యవస్థలో ఇజ్రాయెల్, యూకే మరియు అమెరికా యొక్క లేజర్ రక్షణ వ్యవస్థల్లో లేనటువంటి సాంకేతికత ఉందని తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. రక్షణ ఆయుధాల పరంగా శక్తివంతమైన దేశం ఇజ్రాయెల్ కూడా మన దేశాన్ని ప్రశంసిస్తోంది. అలాంటి టెక్నాలజీతో లేజర్ ఆయుధాలను భారత్ మాత్రమే అభివృద్ధి చేయగలదని ఇజ్రాయెల్ స్వయంగా చెప్పింది. అయితే అమెరికా మరియు యూకే వంటి దేశాలు ఈ సాంకేతికతతో లేజర్ ఆయుధాలను అభివృద్ధి చేయలేకపోయాయి. ఎందుకంటే ఇతర దేశాల లేజర్ రక్షణ వ్యవస్థతో పోల్చితే భారతదేశం యొక్క దుర్గా టూ లేజర్ రక్షణ వ్యవస్థ లాంచింగ్ విధానం అద్భుతంగా ఉంటుంది. నిజానికి భారతదేశం యొక్క దుర్గా టూ లేజర్ రక్షణ వ్యవస్థను అద్భుతమైన సాంకేతికతపై అభివృద్ధి చేశారు. యుద్ధంలో ఈ లేజర్ రక్షణ వ్యవస్థను తక్కువ ఖర్చుతో ఉపయోగించవచ్చు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ లేజర్ సిస్టంతో లక్ష్యాన్ని ఛేదించడానికి అయ్యే ఖర్చు దాదాపు మూడు డాలర్లు మాత్రమే. అయితే ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ సిస్టమ్ ఒక యుద్ధానికి దాదాపు కొన్ని మిలియన్ డాలర్లు ఖర్చవుతుంది. అమెరికా యొక్క వైమానిక రక్షణ వ్యవస్థ ప్రతి యుద్ధానికి పదిహేను నుంచి ఇరవై డాలర్ల ఖర్చు అవుతుంది. యూకే యొక్క వైమానిక రక్షణ వ్యవస్థను ఉపయోగిస్తే పది డాలర్ల ఖర్చు అవుతుంది. దీని ప్రకారం చూసుకుంటే ఒక యుద్ధానికి సుమారు కొన్ని మిలియన్ డాలర్ల ఖర్చు అవుతుంది. అందుకే భారతదేశం యొక్క డిఆర్డిఓ అభివృద్ధి చేసిన దుర్గా టూ లేజర్ రక్షణ వ్యవస్థను ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని దేశాలు కూడా ప్రశంసిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే డిఆర్డిఓ అభివృద్ధి చేసిన దుర్గా టూతో ఏదైనా బాలిస్టిక్ లేదా క్షిపణిని తక్కువ ఖర్చుతో గాల్లోనే కూల్చేయొచ్చు. అంటే భారత్ అభివృద్ధి చేసిన ఈ లేజర్ ఆయుధంతో కనీస ఖర్చుతో ఎన్నో లక్ష్యాలను ఛేదించవచ్చు. మరో మాటలో చెప్పాలంటే భారతదేశానికి చెందిన డిఆర్డిఓ ప్రపంచంలోనే అత్యంత చౌకైన లేజర్ ఆయుధాన్ని అభివృద్ధి చేసింది. అమెరికా, బ్రిటన్, ఇజ్రాయెల్తో పోల్చితే లేజర్ డిఫెన్స్ సిస్టమ్ మాత్రమే కాకుండా భారత్లో తయారవుతున్న క్షిపణులు, రక్షణ పరికరాల ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీని కారణంగా యూరోప్తో పాటు నాటో వంటి సంస్థలు అమెరికా మరియు ఇజ్రాయెల్కు బదులుగా భారతదేశం నుంచి రక్షణ ఆయుధాలను కొనుగోలు చేయడానికి మొగ్గు చూపిస్తున్నాయి. ఎందుకంటే ఈ దేశాల నుంచి నిరంతరం రక్షణ ఆయుధాలను కొనుగోలు చేయడం వల్ల వారి ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతూ ఉంది. అంతేకాకుండా ప్రస్తుతం అనేక దేశాల మధ్య ఉద్రిక్తతలు జరుగుతూ ఉండటం వల్ల రక్షణ ఆయుధాల డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని లేజర్ ఆయుధాలను అభివృద్ధి చేయడంలో భారతదేశం వేగంగా పనిచేయటం ప్రారంభించింది. భారత్లో తయారైన రక్షణ ఆయుధాలు రక్షణ ఉత్పత్తిలో భారత్ కంటే చాలా ముందున్న దేశాల్లోనే ముద్ర వేస్తున్నాయంటే మన దేశం ఎలాంటి రక్షణ ఆయుధాలను ఉత్పత్తి చేస్తుందో మీరే అంచనా వేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పటికే ఇజ్రాయెల్ వంటి దేశాలు భారత్ నుంచి ఈ టెక్నాలజీని ఎంత ధరకైనా కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించాయి. ప్రస్తుతం భారతదేశం యొక్క డిఆర్డిఓ అభివృద్ధి చేస్తున్న దుర్గా టూ లేజర్ రక్షణ వ్యవస్థను ఒకసారి పూర్తిగా పరిశీలిద్దాం. దీని పూర్తి పేరు డైరెక్షనల్లీ అన్స్ట్రిక్టెడ్ రీజియన్ ఏరియా. ప్రస్తుతం ప్రపంచంలో మొత్తం రెండు యాంటీ ఎయిర్క్రాఫ్ట్ లేజర్ ఆయుధాలు ఉన్నాయి. ప్రపంచ దేశాలలో ఉన్న లేజర్ రక్షణ వ్యవస్థ సామర్థ్యం వంద అడుగులు కూడా లేదు. కానీ భారతదేశం అభివృద్ధి చేస్తున్న లేజర్ రక్షణ వ్యవస్థ వంద అడుగుల లక్ష్యాన్ని ఛేదించగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. భారతదేశానికి చెందిన దుర్గా టూ లేజర్ వెపన్ ఏదైనా బాలిస్టిక్ క్రూయిజ్ క్షిపణి లేదా ఫైటర్ జెట్ను ఒక్కసారిగా కూల్చివేయగలదని విదేశీ మీడియాలో కూడా వార్తలు వచ్చాయి. ఈ లేజర్ ఆయుధాన్ని భూమి, సముద్రం మరియు పర్వత ప్రాంతాల్లో కూడా వైమానిక దాడులు చేయడానికి ఉపయోగించవచ్చు. ఫ్రెండ్స్, మన భారతదేశం యొక్క దుర్గా టూ లేజర్ రక్షణ వ్యవస్థ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మరికొన్ని విజ్ఞానవంతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని నోటిఫికేషన్ల కోసం బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయటం మర్చిపోవద్దు.